ఓం నమ శివాయ. నేను మీ doctor Mithun Jakkan, consultant orthopaedic and spine surgeon. ఈ mahashivratri ఆయన పవిత్ర రోజున అందరికీ శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. సో ఈరోజు జాగరణ మరియు ఉపవాసాలు చేసే వాళ్ళకి, ఎస్పెషల్లీ స్పైన్తో బాధపడుతున్న పేషెంట్లకి కొన్ని సలహాలు ఇవ్వదలుచుకుంటున్నాను. ఉపవాసం వల్ల మన బాడీలో నీళ్ళు ఆల్రెడీ తగ్గి ఉంటాయి. సో అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎస్పెషల్లీ స్పైన్ పేషెంట్స్కి నీళ్ళు మాత్రం కొంచెం అధికం క్వాంటిటీలో తీసుకుంటే చాలా మంచిది. ఒకటి. రెండోది ఏంటంటే, మనం జాగరణ చేస్తుంటాము, దాని ఇంకా ఒక సైన్స్ ఉంది. అంటే మన స్పైన్ అనేది ఇరెక్ట్ ఉండాలి, అంటే మనం పడుకోవద్దు. స్పైన్ ఇరెక్ట్ ఉండాలంటే దాని అర్థం మీరు మిలిటరీ పోస్చర్లో కానీ సాధువు పోస్చర్లో కానీ కూర్చునే అవసరం ఉండదు. ఎందుకంటే అది అందరికీ సాధ్యం కాదు, ఎస్పెషల్లీ స్పైన్ పేషెంట్స్కి. సో మేము ఇచ్చే సలహా ఏంటంటే, గోడకు ఆనుకొని కూర్చుంటే చైర్ మీద ఉన్నా పర్లేదు, కింద కూర్చున్నా పర్లేదు, సపోర్ట్ తీసుకొని కూర్చోండి. రెండోది, దాంతోపాటు కొంచెం మధ్య మధ్యలో ఎవ్రీ ట్వంటీ థర్టీ మినిట్స్కి లేచి కొంచెం వాక్ చేయండి. అదైనా కూడా మనకి ఈ ఇంటెన్షన్ అదేముందో జాగరణది ఫుల్ఫిల్ అవుతుంది. ఇది స్పెషల్లీ వాళ్ళకైతే స్పైన్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. ఆ శివుని కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. అందుకనే ఈ టిప్స్ కొంచెం ఫాలో చేసి ఈ శివరాత్రిని మంచిగా గడుపుకోండి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా మనీ హెల్త్ వీడియోస్కి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఓం నమః శివాయ.